హాయ్ హలో అండి, welcome to Haashika vlogs. ఈరోజు మటన్ జీడిపప్పు కర్రీ చేశానండి, చాలా బాగుంది. మటన్ కర్రీ అయినా అని అనుకోకండి, దాబా స్టైల్లో పెళ్ళిళ్ళ భోజనాల్లో వడ్డించే స్టైల్లో వండానండి. చాలా టేస్టీగా కుదిరింది. తినాలనిపించే కొద్దీ తినాలనిపించేలా ఉంటుందండి. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే మా వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను తీసుకున్న క్వాంటిటీ అర కేజీ అండి. అర కేజీ మటన్కు ఉల్లిపాయ ముక్కలు, ఈ మసాలా దినుసులు పర్ఫెక్ట్గా సరిపోతాయండి. జీడిపప్పు ఒక కప్పు జీడిపప్పు అయితే నేను తీసుకున్నానండి. మీరు ఇంకా ఎక్కువ కూడా తీసుకోవచ్చు. రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు ఉల్లిపాయలు కట్ చేసుకుని పెట్టుకున్నానండి. ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల ధనియాలు, ఒక పది వెల్లుల్లి రెమ్మలు, రెండు పెద్ద సైజు అల్లం ముక్కలు, రెండు పచ్చిమిరపకాయ ముక్కలు, ఐదు లవంగాలు, రెండు యాలకులు తీసుకున్నానండి. అర కేజీ మటన్కు మసాలా దినుసులు ఇవి పర్ఫెక్ట్గా సరిపోతాయండి. ఇంకా కుక్కర్ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని నాలుగు ఐదు గరిటెల వరకు ఆయిల్ వేసుకుని పచ్చిమిరపకాయలు వేపించుకుందామండి. వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుందాము. మటన్కి చికెన్కి ఏ కర్రీ అయినా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఉల్లిపాయలను వేగించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అసలు కమ్మదనం దాంట్లోనే ఉందండి. సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉల్లిపాయలని వేపించుకుందాం, అడుగంటకుండా ఉండడానికి. ఇవి వేగేలోపు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని దంచుకుందామండి. టైం ఉన్న వాళ్ళు ఎప్పుడూ కూడా అప్పటికప్పుడు ఇలా ఫ్రెష్గా దంచుకుని వేసుకోవడం వల్ల కర్రీ మరింత టేస్టీగా ఉంటుందండి. నేను ఎప్పుడూ కూడా అల్లంని క్లీన్ చేసుకుని తొక్క అయితే తినండి. అల్లం పైన ఉన్న తొక్క కూడా చాలా మంచిదండి ఆరోగ్యానికి. చూసారు కదండి, ఉల్లిపాయ ముక్కలు ఇలా బ్రౌన్ కలర్ వచ్చి ఆయిల్ బయటకు వచ్చే వరకు కూడా వేపించుకోవాలి. ఇప్పుడు మనం మటన్ వేసేసుకుని మగ్గనిచ్చుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకి నలిగిపోయి ఉంది కదండి, కొంచెం మగ్గిన తర్వాత వేసుకుందామండి. అప్పుడు పర్ఫెక్ట్గా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మసాలా ఇలా దంచుకుని వేసుకోవడం వల్ల కర్రీ ఇంకా టేస్టీగా ఉంటుందండి. వీలున్న వాళ్ళు ఇలా దంచుకుని వేసుకోండి, బాగుంటుంది. ఇంకా చూసారు కదండి, మటన్లోంచి వాటర్ బయటకు వస్తున్నాయి కదా, ఇలాంటప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కనుక వేస్తే ముక్కకి మసాలా బాగా పట్టి రుచిగా ఉంటుందండి. మెత్తగా కూడా ఉడకడానికి హెల్ప్ అవుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి తిప్పుకుని పక్కన పెట్టుకున్న జీడిపప్పును కూడా వేసేసుకుందామండి. మనం కుక్కర్లో వండుకుంటున్నాం కాబట్టి జీడిపప్పును డైరెక్ట్గా వేసేసుకోవచ్చండి. అదే వేరే గిన్నెలో వండుకుంటే కనుక అరగంట సేపు వేడి నీళ్ళలో నానబెట్టుకుని వేసుకోవాలండి జీడిపప్పు, అప్పుడే మెత్తగా ఉడుకుతుంది. కుక్కర్లో వండుతున్నాం కాబట్టి మెత్తగా ఉడికిపోతుందండి మటన్తో పాటు. ఇంకా ఇప్పుడు ఒక స్పూన్ పసుపు, నాలుగైదు స్పూన్ల కారం కూడా వేసుకోవాలండి. ఇంకా స్పైసీనెస్ తినాలనుకునే వారు ఇంకో స్పూన్ ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. మటన్ తొందరగా ఉడకదు కదండి, అందుకని ఒక అర లీటర్ వరకు కూడా వాటర్ పోసుకోవాలి. కుక్కర్లో వండుతున్నాం కాబట్టి ఒక పది విజిల్స్ అయినా రానివ్వాలండి. అప్పుడే మెత్తగా ఉడికి టేస్టీగా ఉంటుంది. మటన్ ఎప్పుడూ కూడా మెత్తగా ఉంటే బాగుంటుందండి, కమ్మగా రుచిగా ఉంటుంది. ఇంకా మనం మూత పెట్టేసుకున్నాం కదండి, టెన్ విజిల్స్ వచ్చే వరకు కూడా మనం లో టు మీడియం ఫ్లేమ్లో కాకుండా కొంచెం హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి మంట. అప్పుడే మనకు త్వరగా ఉడుకుతుంది, విజిల్స్ కూడా బాగా వస్తాయి. విజిల్స్ వచ్చేలోపు మసాలా కూడా దంచేసుకుందాం. ఇందాక పక్కన పెట్టుకున్నాం కదండి, రెండు యాలకులు, ఐదు లవంగాలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల ధనియాలు వేసేసుకుని మెత్తగా దంచుకుందామండి. అంతేనండి, ఈ కర్రీలో వాడే మసాలా ఇంకా ఏ పొడులు కూడా వేయనవసరం లేదండి. అయినా కూడా కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఇది మెత్తగా దంచేసుకుని పక్కన పెట్టుకుంటామండి. ఈలోగా మనకి టెన్ విజిల్స్ వచ్చేస్తాయి కదా. చూసారు కదండి, మసాలా కూడా నలిగిపోయింది. ఇది కూడా ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. ఇంకా మటన్లో అయితే అధిక మోతాదులో కాల్షియం ఉంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిదండి. నలభై సంవత్సరాలు పైబడిన వారు మటన్ తక్కువగా తినడమే మంచిదండి. ఎందుకంటే కొవ్వు కణాలు ఎక్కువగా ఉండడం వల్ల త్వరగా అరగవు కదండి. అందుకనే చూసారు కదండి, మనకి మటన్ అయితే చాలా గ్రేవీగా ఉడికింది, ముక్క కూడా చాలా మెత్తగా ఉందండి. ఇంకా లాస్ట్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మసాలా వేసేసుకుని ఉడికించుకుంటే సరిపోతుందండి. మటన్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ వీడియోలో చూసినట్లుగా ట్రై చేయండి. మీ ఇంట్లో అందరూ మిమ్మల్ని పొగడతలతో <laughs> ముంచేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. చూసారు కదా, చాలా బాగుంటుందండి. ఈసారి మీరు ట్రై చేసినప్పుడు మటన్ కర్రీని ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా mutton curry అయిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్క నంచుకుంటూ నిమ్మకాయ పిండుకుని తింటే ఆ టేస్టే వేరు కదండి. నాకైతే చాలా ఇష్టము mutton curry అంటే. మీలో ఎంతమందికి mutton curry అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం, చాలా బాగుందండి. మా ఇంట్లో అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది నేను mutton curry వండితే. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోకి ఒక లైక్ చేయండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.